భారత ప్రధాని నరేంద్ర మోదీ వ్యూహాన్ని donald trump తిప్పికొట్టారా? స్నేహితుడు స్నేహితుడు అంటూనే donald trump ఇప్పుడు మోదీకి వెన్నుపోటు పొడిచాడా? ఆ ప్రభావం రూపాయి మీద పడబోతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే మనం ఇదే అంశం మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, భారత ప్రధాని నరేంద్ర మోదీ వ్యూహాన్ని ఇప్పుడు donald trump చాకచక్యంగా తిప్పికొట్టారని, స్నేహితుడు స్నేహితుడు అంటూనే donald trump మోదీని వెన్నుపోటు పొడిచాడని, వీరిద్దరి ప్రభావం వల్ల రానున్న రోజుల్లో రూపాయి విలువ మరింత తగ్గబోతోంది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఏంటి?
ఒక ఒక దేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ లేదంటే ఆర్థిక పరిపుష్టిది ఆ దేశానికి సంబంధించినటువంటి కరెన్సీ మీద ఆధారపడి ఉంటుంది. రాను రాను రాబోయేటువంటి రోజుల్లో భారత కరెన్సీ ఏం కాబోతుంది అనేది కనుక మనం ఒక్కసారి ఊహించుకుంటే, తాజాగా అమెరికా కాబోయే అధ్యక్షుడు trump ప్రకటించినటువంటి ప్రకటనని అన్వయించుకొని చూస్తే రూపాయి ఢమాల్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్పచ్చు.
బ్రిక్స్
ఎందుకనంటే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రధానమైనటువంటి క్యాంపెయిన్ ఏంటంటే ఆ రోజున బ్లాక్ మనీ తీసుకొస్తాననేది ఒకటైతే, రెండు రూపాయి వాల్యూ పడిపోయింది నేను బలపరుస్తాను అన్నాడు. అప్పట్లో అరవై నాలుగు రూపాయలు ఉండేది ఒక డాలరు. అరవై నాలుగు రూపాయలని ముప్పై నాలుగు రూపాయలు తీసుకొస్తానని చెప్పి ప్రామిస్ చేశాడు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికల క్యాంపెయిన్లో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం ఇప్పుడు, అంటే పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాల్లో ఈయన సాధించింది ఏంటంటే ఒక డాలర్కి ఇప్పుడు ఎంత అయింది? ఎనభై మూడు రూపాయలు ఎనభై నాలుగు రూపాయలు అవుతుంది.
ఎనభై నాలుగు రూపాయల చేంజ్.
అంటే ఆయన చెప్పింది ఎంత? ముప్పై నాలుగు రూపాయలు తీసుకొస్తానని చెప్పి అప్పుడు అరవై నాలుగు రూపాయలనే ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు, కాంగ్రెస్ పార్టీ చేతగాని ప్రభుత్వం అని. మరి ఈయన ఎనభై నాలుగు రూపాయలు తీసుకొచ్చాడు ఇప్పుడు. మరి అంటే ఆ రోజున మన్మోహన్ సింగ్ గారికి చేతైనట్టు చేత అయిందా పరిపాలన, లేకపోతే నరేంద్ర మోడీ గారికి చేత అయిందా అనేది నిర్ణయించుకోవాలి.
ఇరవై రూపాయలు పెరిగింది.
ఇది వాస్తవం ఆ రోజు ఆయన చేసినటువంటి ప్రచారం. ఇక సరే, ఆయన రూపాయిని బలపరచడానికి ఆయన ఏం ప్రయత్నాలు చేశాడు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లెక్కేసుకుంటే, ఆయన ఆసియా దేశాలు తర్వాత సరిహద్దు రా దేశం సరిహద్దు దేశాలతో ఉండేటువంటి దాని వాటితోటి ద్వైపాక్షిక సంబంధాలు కుదుర్చుకొని ఆయన ఏం చేశాడు, బ్రిక్స్ అనే దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి, ఆ తర్వాత ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఒకదాన్ని ఏర్పాటు చేసి ఆ ఆ బ్యాంక్ నుంచి లోన్ తీసుకుని ఏషియా కం ఏషియా కంట్రీస్ అన్ని డెవలప్ కావాలి అనేటువంటిది ఒక ఆలోచన అయితే, బ్రిక్స్ అనే దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి, అంటే బ్రెజిల్, రష్యా,
చైనా,
ఇథియోపియా, చైనా, ఈ కంట్రీస్ అన్నీ కలిపి నీకు ఒక బంచ్గా ఏర్పడి ఆ దేశాల్లో పండేటువంటి పంటని సపోజ్ ఇండియాకి ఎక్స్పోర్ట్ చేశారనుకోండి, ఈ ఇండియా కరెన్సీలో వాళ్ళకి పే చేస్తుంది. అదే ఇండియాకి సంబంధించిన వస్తువుల్ని వాళ్ళ దేశానికి పే చేశారనుకోండి, వాళ్ళ కరెన్సీని మనం తీసుకుంటున్నాం. ఇలా మ్యూచువల్గా ఇది ఎప్పటి నుంచో ఉంది, తరతరాలుగా ఉంది. ఇంతకుముందు పెద్దవాళ్ళ కాలంలో ఎలా ఉండేదంటే, ఇవన్నీ లేనప్పుడు, ఈ కరెన్సీ వ్యవహారాలు లేనప్పుడు, సపోజ్ ఒక జిల్లాలో లేదంటే స సమీప ప్రాంతంలో పండేటువంటి పంటను సపోజ్ ఎవరికైనా వేరుశనగలు పండి అనుకో, ఈ వేరుశనగలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర పండినటువంటి కందులో తీసుకునేవాళ్ళు మ్యూచువల్గా. అంటే పంట మార్పిడి. ఆ పండినటువంటి పంటని అక్కడ తీసుకొని వీళ్ళకి కావాల్సిన వీళ్ళు తీసుకొచ్చుకునేవాళ్ళు. దానికి సంతలు కూడా పెట్టేవాళ్ళు పూర్వం కాలంలో, స్వాతంత్రానికి ముందు. ఇవన్నీ సంతలు పెట్టేసి ఎవరికి కావాల్సిన వస్తువులు వీళ్ళకి బండి వీళ్ళు తీసుకొస్తారు, వాళ్ళకి బండి వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళకి బండి అన్నీ ఉంటే వీళ్ళకి కావాల్సిన వాటిని వీళ్ళు జొన్నలు పండినాయి అనుకో, ఈ జొన్నలు ఇచ్చేసి వాళ్ళు సజ్జలు తీసుకుంటారు, లేదా ఈ సజ్జలు ఇచ్చేసి ఇంకొకరు శనగలు తీసుకుంటారు, ఆ శనగలు ఇచ్చేసి ఇంకొకరు, ఇట్టా సేమ్ అదే సూత్రాన్ని బ్రిక్స్ అమలు చేస్తుంది కరెన్సీ రూపంలో. కాకపోతే వస్తు రూపంలో కాకుండా కరెన్సీ రూపంలో అమలు చేయాలని బ్రిక్స్ అనేదాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకొని రష్యా కరెన్సీ మనకి పూల్ చేసుకుంటే మన కరెన్సీ వాళ్ళు తీసుకుంటారు. అలాగే చైనా కరెన్సీ మనం తీసుకుంటే, అంటే మనం దిగుమతి చేసుకున్న వస్తువులకి చైనా కరెన్సీలో మనం చెల్లిస్తే వాళ్ళ దగ్గరికి మన డబ్బులు వెళ్తాయి, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు మన మన డబ్బులు ఇస్తారు మనం మనం పంపించేటువంటి వస్తువులకి. ఇట్టా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అంటే దీని దీని కా ఈ ఇలా ఏర్పడడానికి కారణం ఏంటి? ప్రపంచ దేశాలన్నీ కూడా డాలర్ మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడు ఎక్స్పోర్ట్స్కి కానీ ఇంపోర్ట్లకు కానీ కొనుక్కున్నా అమ్ముకున్నా డాలర్లోనే కొలమానంగా తీసుకుంటున్నారు. దాని కారణంగానే డాలర్ బలపడుతుంది. దాన్ని బలహీనపరిచేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారు బ్రిక్స్ రూపంలో చేశారు. దానికి అమెరికా అధ్యక్షుడు పుతిన్, సారీ రష్యా అధ్యక్షుడు పుతిన్ కానీ, చైనా అధ్యక్షుడు కానీ జిన్పింగ్ కానీ వీళ్ళందరూ బాగానే చేశారు. కానీ డాలర్ యొక్క హవాని తగ్గించలేకపోయారు. ఈ డాలర్ హవాని తగ్గిస్తే కనుక మీ అంతు చూస్తానని చెప్పి ఇప్పుడు మళ్ళా ఈ వీళ్ళ ప్రయత్నాల్ని ఆదిలోనే పొడిచారు. ఎవరు? కాబోయేటువంటి అధ్యక్షుడు trump. తాజాగా ఆయన చేసిన ప్రకటన ఏంటి? మీరు కనుక డాలర్ని బలహీన బలహీనపరిచే ప్రయత్నం చేస్తే మీ ఇంపోర్ట్స్ ఉండవు, మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ సుంకం విధిస్తాము అని చెప్పారు.
డాలర్ని భర్తీ చేసే ప్రయత్నం చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ సుంకం వహిస్
అయిపోయింది. ప్రపంచ పెద్దన్న ఏం చెప్పాడు? ప్రపంచ పెద్దన్న తాజాగా మీకు ఇంపోర్ట్స్ ఇవ్వను, మీకు ఇంపోర్ట్ డ్యూటీ వేస్తాను అని చెప్పాడు. అంటే దీని అర్థం ఏందో తెలుసా? సపోజ్ అంటే అందరికి అర్థం అర్థం కావాలంటే సింపుల్ లాజిక్గా చెప్తా. ఒక ఎవరైనా ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడి దగ్గర వ్యవసాయదారులు లేకపోతే కూలీలు అప్పు తీసుకుంటారు, అంతే కదా. అప్పు తీసుకున్నప్పుడు అతను ఏం చేస్తాడంటే నూటికి రూపాయిన్నర రెండు రూపాయలు వడ్డీ విధిస్తాడు. ఆయన ఏం చెప్తున్నాడు ఇప్పుడు, నా మాట వినకపోతే ఐదు రూపాయలు వడ్డీ అని అంటున్నాడు. నా మాట వింటే రెండు రూపాయలు వడ్డీ, నా మాట వినకపోతే ఐదు రూపాయలు వడ్డీ అని అంటున్నాడు. ఇప్పుడు వినాలా లేదంటే వినకుండా ఉండాలా? వినకపోతే వ్యవసాయం చేయలేరు, దైనందిన కార్యక్రమాలు జరగవు, అంతే కదా. కాబట్టి వి వినకుండా ఉంటే ఐదు రూపాయలు ఎంచుకునేదానికన్నా వింటే రెండు రూపాయలు బెటర్ కదా అని చెప్పి వడ్డీ తీసుకుంటారు, అంతేనా? సేమ్ అదే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటి మీద పెత్తనం చేయటానికి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు trump నిర్ణయించుకున్నాడు. ఎందుకు అమెరికా ఫస్ట్ అంటున్నాడు, ఆయన policy America first. Narendra Modi గారు ఏ విధంగా అయితే భారత్ అని అంటున్నాడు, మేక్ ఇన్ ఇండియా అది ఇది అంటున్నాడు, ఆయన కూడా అమెరికా ఫస్ట్ అంటున్నాడు. సో కాబట్టి నరేంద్ర మోడీ గారు అన్నదానికి వాల్యూ ఉంటుందా లేకపోతే trump అన్నదానికి వాల్యూ ఉంటుందా? ఇందాక నేను చెప్పిన సూత్రం ప్రకారం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో మంది ఉంది. నాకు తెలిసినంతవరకు నేను చదువుకునేటప్పుడు కూడా చిన్నప్పటి నుంచి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల జాబితాలో భారతదేశం ఉంది ఇన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా పాఠ్య పుస్తకాల్లో అదే ఉంటుంది, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల జాబితాలో ఉంది.
అవును,
కాబట్టి అభివృద్ధి చెంద చెందాలి అని అంటే నువ్వేం చేయాలి? ఖచ్చితంగా పెద్దోళ్ళ మాట వినాలి. ఎవరైతే బాస్ ఉన్నాడో ఆ బాస్ మాట వినాలి, లేదంటే ఏమవుతుంది అనేది మనకు తెలుసు బాస్ మాట వినకపోతే. సో ప్రపంచ దేశాలకు బాస్ ఎవరు ఇప్పుడు? అమెరికా. అమెరికాకు అధ్యక్షుడు ఎవరు? కాబోయే అధ్యక్షుడు trump. Trump ఆయన రోజుకొక బాంబు పేలుస్తున్నాడు. మొన్న ఏం చేశాడు వారం క్రితం? చైనాకి ఇరవై శాతం దిగుమతి సుంకాలు వేస్తాను, కెనడాకి ఇరవై శాతం వేస్తాను, తర్వాత ఇంకో దేశానికి బ్రెజిల్కి, బ్రెజిల్ కాదు మెక్సికో, మెక్సికోకి ఇరవై శాతం వేస్తాను, చైనాకి టెన్ పర్సెంట్ ఇది చెప్పినట్టున్నాడు. ఆల్రెడీ అనౌన్స్ చేశారు, ఫస్ట్ సంతకం అదేనని.
చైనాకి ట్వంటీ ఫైవ్,
చైనాకు ట్వంటీ ఫైవ్ ఫస్ట్ సంతకం అదేనని అన్నాడు. సరే ట్వంటీ ఫైవ్ ఆ టెన్ ఏదన్నా పక్కన పెట్టండి. డిమ్ ఇప్పుడు ఈ దిగుమతి సుంకాలు నేను ఇంత పెంచుతున్నానని చెప్పి ఆల్రెడీ ఫస్ట్ సంతకం అది పెడతానని చెప్పాడు కదా. ఇప్పుడు తాజాగా ప్రకటన చేశాడు. ఇది ఎవరికి నష్టం అని అంటే ప్రధానంగా ప్రపంచంలోనే ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుందని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు ఆయన trump చేసినటువంటి ప్రకటన తర్వాత నరేంద్ర మోడీ గారు అసలు బ్రిక్స్ నుంచి ఇప్పుడు ఆ బ్రిక్స్ ఉంటుందా పోతుందా? అసలు బ్రిక్స్ ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగినటువంటి ఏవైతే దైవ ద్వైపాక్షిక ఒప్పందాలు ఉంటాయో వాటిని కంటిన్యూ చేస్తారా చేయరా? కంటిన్యూ చేస్తేనేమో ఇంపోర్ట్ డ్యూటీ చేస్తారు. అక్కడ ఇంపోర్ట్ డ్యూటీ చేస్తే కనుక ప్రపంచవ్యాప్తంగా ఉండే గ్లోబలైజేషన్లో మనం వెనక వెనకబడతాం, ఆంక్షలు పెడతారు కదా. ఒక అమెరికానే కాదు, అమెరికా ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు చాలా ఉన్నాయి కదా, వాటన్నిటికీ ఆంక్షలు పెడతాడు. సో ఇప్పుడు మరి ఆంక్షలు పెట్టినప్పటికీ మనం నిలబడగలమా, లేదంటే బ్రిక్స్ను రద్దు చేసుకోవాలా? సంకట స్థితి. అంటే మళ్ళీ రూపాయికి మూడింది. ఇప్పుడు ఆల్రెడీ ఎనభై మూడు రూపాయలు ఉంది, ఇది ఇది మళ్ళీ వంద రూపాయలకి వెళ్ళే అవకాశం ఉంది.
ఎన్ఆర్ఐలు పండుగ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి డాలర్ మార్చుకుంటే ఎక్కువ రూపాయలు వస్తాయి కాబట్టి. బట్ ఇండియాలో వచ్చే ఇండియాలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆయనేమో అరవై నాలుగు రూపాయల్లో ఉన్నప్పుడేమో అది పెద్ద దారుణం అని చెప్పి ప్రచారం చేశాడు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు ఎనభై రూపాయలు ఎనభై మూడు రూపాయలు ఉంది. దీన్ని అడిగేవాళ్ళు ఎవరు లేరు ఆయన్ని. మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. ఇప్పుడు మళ్ళీ డాలర్కి మళ్ళీ పోటు రాబోతుంది. ఆల్రెడీ వందకి రీచ్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే ఆయిల్ రేట్స్ కూడా పెరుగుతున్నాయి అని రేపు జనవరి ఇరవై తారీఖున trump ప్రమాణ స్వీకారం తర్వాత ఏమవుతుందో తెలియదు.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత
ఇప్పటికే ఆయిల్ రేట్స్ పెరుగుతాయని చెప్పి అంచనా వేస్తున్నారు, గోల్డ్ రేట్ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. రూపాయి వాల్యూ ఏమవుతుంది, ఇంకా మరింత పతనం అయింది. ఇప్పుడు ఎనభై రూపాయలు ఎనభై మూడు రూపాయలు ఉంది కష్టం, వంద రూపాయలు ఉన్న ఆశ్చర్యపోసలేదని ఇప్పటి నుంచే లీక్లు ఇస్తున్నారు. అంటే మెంటల్గా తయారు చేస్తున్నారు భారతదేశ పౌరుల్ని. అంటే బ్రిక్స్ని రద్దు చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇదే ఎన్నుపోటు. ఆయన ఏమన్నాడు, హౌడు హౌడీ మోడీ అని చెప్పి హౌడు హౌడీ మోడీ అని చెప్పేసి ప్రచారం చేశారు అనుకూలంగా ట్రంప్కి. ఎప్పుడు రెండు వేల పదహారులో పదహారు కాదు తర్వాత జరిగిన ఎన్నికల్లో, లాస్ట్ ఎన్నికల్లో. ఇప్పుడేంటి, ఇప్పుడు trump గెలిచాడు. ఫస్ట్ ఫోను ప్రపంచ దేశాలందరికన్నా నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి, నా ఫ్రెండు బ్రహ్మాండంగా అటు గెలిచాడు, నా ఫ్రెండ్ ఇంకేముంది, అమెరికా భారతదేశం రెండు సూపర్ అని అన్నాడు. ఇప్పుడు తాజా ప్రకటన చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారికి ఎన్నుపోటు కాక ఏంది అది? బ్రిక్స్ పోతే భారతదేశ కరెన్సీ ఎక్కడ నిలబడుతుంది? నిలబడే అవకాశం లేదు కదా. ఇప్పటికే పతనం స్థితిలో ఉంది. బ్రిక్సే లేకపోతే ఇంకా క్లోజ్ కదా, క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కదా. అంటే ఇది ఈ డెసిషన్ తాజాగా trump ప్రకటించిన ప్రకటన మిగతా దేశాలకి ఎలా ఉన్నా కానీ భారతదేశానికి నరేంద్ర మోడీ గారికి ఆయన ఫ్రెండ్ పొడిచినటువంటి వెన్నుపోటు కింద మనం భావించడానికి అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.